Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అలాగే పురుషులకు మీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే సో ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ పథకానికి అప్లై చేస్తే కనుక మీకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ అయితే చేస్తారండి ఈ తేదీన. అయితే ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ అనేది మీరు ఇక్కడికి వెళ్ళి ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పురుషులకు అలాగే మహిళలకు బంపర్ శుభవార్త అండి. అయితే కుట్టు మిషన్లకు సంబంధించి మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ అయితే విశ్వకర్మ యోజన అని చెప్పేసి ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. అయితే ఈ పథకం ద్వారా మీరు కుట్టు మిషన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. అయితే అప్లై చేసుకోవాలంటే మనము కొన్ని డాక్యుమెంట్స్ అనేది మనం జిరాక్స్ అనేది తీసుకొని సో మనం ఈ ప్లేస్లో వెళ్ళి మీరు ఇచ్చి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ పథకానికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఒక వెబ్సైట్ అనేది లాంచ్ చేశారు. సో దానికి సంబంధించిన లింక్ కూడా విడుదల చేశారు. అయితే మీరు ఆ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవాలంటే కొంచెం కష్టమేనండి. అయితే మీరు ఈజీగా అప్లై చేసుకునే విధానాన్ని కూడా మీకు తెలుపు తెలుపబోతున్నాను. అయితే మన యొక్క సెంట్రల్ గవర్నమెంటు సో మహిళలకు సంబంధించి పురుషులకు సంబంధించి ఎవరైతే కుట్టు మిషన్లు కుడుతూ ఎవరైతే జీవనోపాధికి సంబంధించి వ్యాపారాలకు సంబంధించి కానివ్వండి, సో ఎవరైనా ఈ విధంగా ఉంటే కనుక సో తప్పనిసరిగా మీరు ఈ కుట్టు మిషన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. అయితే మీ యొక్క వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉండాలి. సో మనకు నలభై సంవత్సరాల వరకు అయితే ఇస్తారని చెప్పేసి ఒక ఏజ్ క్రైటీరియా అయితే పెట్టారు. బట్ ఏంటంటే మీరు మీరు అప్లై చేసుకునేటప్పుడు అక్కడికి వెళ్ళి అడగండి, ఒకవేళ మీరు అప్లై చేసుకోవడానికి అర్హులా లేదా అని చెప్పేసి వాళ్ళే మీకు మీ యొక్క ఏజ్ అనేది డిసైడ్ చేసి వాళ్ళే చెబుతారు. అయితే మనము కావాల్సిన డాక్యుమెంట్ చూసుకున్నట్లయితే మన యొక్క ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా అయితే కావాల్సి అయితే ఉంటుందండి. అలాగే మన యొక్క ఆధార్ కార్డుతో పాటుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా అయితే కావాల్సి అయితే ఉంటుంది. ఈ రెండు డాక్యుమెంట్స్ అనేవి మనం కంపల్సరీగా జెరాక్స్ అనేది చేసుకొని తప్పనిసరిగా మన యొక్క మీ సేవా కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి అప్లై కనుక మనకు ఉచిత కుట్టు మిషన్లు అయితే పంపిణీ అయితే చేస్తారండి.
అప్లై చేస్తే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి.
మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ విశ్వకర్మ యోజన పథకం ద్వారా ఏంటంటే ఒక డిస్టిక్కి యాభై వేల కుట్టు మిషన్లు అయితే పంపిణీ అయితే చేస్తారు. ఒకవేళ సరిపడకపోయినా కానీ సో మళ్ళీ కుట్టు మిషన్లకు సంబంధించి అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి నరేంద్ర మోడీ గారు అయితే చెప్పారు. అలాగే ఈ పథకానికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేశారండి. అయితే దీనికి సంబంధించి తప్పనిసరిగా మనం అయితే అప్లై అయితే చేసుకోండి. ఎవరైనా అర్హులు ఉంటే కనుక మీరు అప్లై చేసుకోండి, మీకు కంపల్సరీగా అయితే వస్తుంది. మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి సో మీ యొక్క ఆధార్ కార్డు ప్లస్ ఏంటంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఈ రెండు మీరు తప్పనిసరిగా జిరాక్స్ కాపీస్ తీసుకొని మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకుంటే కనుక మీకు కుట్టు మిషన్లు అనేది మనకు వచ్చిన వెంటనే మీ యొక్క ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీకైతే పిలుస్తారు. పిలిచిన తర్వాత మీరు ఆ కుట్టు మిషన్లు అనేది తీసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.